గజేంద్ర మోక్షము. వ్యాసమహర్షి కుమారుడైన శుకమహర్షి పరీక్షిన్ మహారాజుకు భాగవత ఘట్టములోని గజేంద్ర మోక్షమును అతి సుందరముగా వినిపించాడు. ఆ గజేంద్ర మోక్షములోని కొంత భాగము. ఓ నీలమేఘశ్యామ, సర్వ సంపద ప్రదాత, జగద్రక్షక, సర్వ సద్గుణోపాస, జగదభిరామ, మనోహర వదన, స్త్రీలను సమ్మోహనపరిచే గంభీరమైన శరీరము గలవాడ, సద్గుణోపాస, దశరథ రామ, నీకు నమస్కారము. భయంకర దిగ్గజములైన మదపటేనుగులు తమ గుహల నుండి బయటకు వచ్చి తిరిగి తిరిగి దాహముతో నీటిలో మునిగి చల్లదనం ఆస్వాదించు సమయమది. ఆ గజేంద్రములు మిక్కిలి మదించి బలము గలవయ్యై అడ్డు వచ్చిన పర్వతములను సింహములను తమ పౌరుష పరాక్రమములతో ఎదిరిస్తూ పిడిగిలి పడినను భయము చెందక బలగర్వంతో మదించి ఉన్నాయి. సకల మృగాలకు భీతిని కలిగించే ఆ ఏనుగులు మదజల గంధమచే తుమ్మెదలను తన్మయత్వము చేయుచూ తిరుగుచున్నవి. ఈ విధంగా ఆ గజేంద్రుడు వనవిహార దప్పికగొని దారి తప్పి తనను మదించిన ఆడ ఏనుగుల గుంపును అనుసరిస్తూ ఉండగా సౌందర్యతిశయమున దారి తప్పి దప్పిక తీర్చుకునుటకై మడుగును వెదుకుచూ చాలా దూరము పోయి ఒక కొలను చూచినది. ఆ కొలనయందు తామర పువ్వుల సువాసనతో కూడిన చల్లని పిల్ల తిమ్మెరలకు తమ తమ మేనులు పులకరింప తామర తుడులను ఆరగించిన కలహంస ధ్వనులు చెవులను రూతలూగింపగా వికసించిన నల్ల కొలువ తామర పూల యొక్క పరిమళమును ఆస్వాదిస్తూ తేట నీటి అలల తుంపరలను గ్రోలుతూ ప్రకృతి సౌందర్యమును సంతరించుకున్న ఆ సలిల కొలనను తనివి తీరా గాంచుచు గ్రోలుచు ఇంకనూ తనివి తీరక మత్త గజేంద్రముల కింపైన పంచేంద్రియ గుణములు ఆ కొలనయందు ఉండుట వలనను ఆ కొలనులో ఉండి ఆ మడుగును అల్ల కల్లోలము చేయుచుండిన ఆ మత్త గజేంద్రములు. ఆ ఏనుగులు తొండముల నిండా నీటిని పీల్చి తమ చెక్కిలి యందు చల్లుకొనుచు గలగలారావముల మిన్నంటగా తమ తమ పెద్ద కడుపులను ఆ తీయని నీటితో నింపుతూ హాయిగా తాగసాగినవి ఆ మత్త గజేంద్రములు. గజేంద్రుడట్లు తన ప్రియకాంతల గూడి తన్మయత్వంతో మోహపారవశ్యమున ఉన్న సమయమున ఆ ఎలజడికి కొలనయందులు ఒక మొసలి అంతర్భాగము నుండి మిక్కిలి వేగముగా పైకి వచ్చాడు. ఆ వేగము వల్ల జనించిన గొప్ప ఎలల బుడగల సలిల ధ్వనిని విని ఎందలి నీటి జంతువులు భయపడి బెదురుచుండగా తోక విసురుల వలన పుట్టిన గొప్ప గాలి ధ్వనులతో సుడులు ఏర్పడగా ఆ కెరటాల తాకిడికి తీరమందున్న క్షీణ వృక్షములు కూకట వేళ్లతో గ్రోలగా తత్తరపాటుతో భయముతో రొప్పుతూ రోలుతూ ఊపిరి బిగబట్టి గజేంద్రమున చేరి రాహువు రవిని మింగబోవునట్లు గజేంద్రుని కాలును ఒడుపుగా పట్టుకుని లాగబోయెను మొసలి.
ఆ మొసలి గజేంద్రుని కాలు పట్టగానే గజరాజు విదిలించుకొని తొండము పైకెత్తి బలంగా మొసలిని ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బకు చచ్చినట్లు నీట మునిగి స్థానబలముచే మిక్కిలి వేగముతో మళ్ళీ గజరాజు ముందర కాళ్ళు పట్టుకొనిన మొసలి. స్థానబలము వలన ఆ మొసలికి రాను రాను బలము ఉత్సాహము పెరుగుచున్నవి. అనగా స్థానబలముచే మొసలి మహోన్నతమగుచుండా గజేంద్రునికి అది అలవకాని స్థలమగుటచే మకరముతో పోరాడజాలక కృష్ణపక్ష చంద్రుని వలె నానాటికి అలసిపోసాగెను. గజరాజు అలసట చెందక విసుగు చెందక మొసలితో వేయి సంవత్సరములు రాత్రింబవళ్ళు పోరాడాడు. ఏ భగవంతునిచే జగంబులు పుట్టి పెరిగి నశించుచున్నవో, ఎవడన్ని వస్తువులకును ప్రభువో, ఎవడన్ని వస్తువులకు ప్రధాన కారణభూతుడో, ఎవ్వనికి మొదలు నడుమ కొనయనినది లేవో, ఎవడు సర్వాత్మ స్వరూపుడో అట్టి భగవంతుని నన్ను కాపాడగా వేడుచున్నానని ఆ గజేంద్రుడు మొరపెట్టుకొనుచుండెను. ఆ పరాత్పరుడు ఆపన్నులు యోగుల సమూహముల ఎడను సకల దిక్కుల యందును కలడని ప్రస్తుతింతురు. అలాంటి మహాప్రభువు ఈ ఇలన కలడో లేడోనని సంశయము కలుగుచున్నది. ఎన్ని విధముల ప్రార్థించినని నన్ను కరుణించడేమి, ఆపన్నులను ఆదుకొనడేమి అనుకుంటూ భగవంతునిపై భక్తిని వీడక ప్రార్థించుచునే ఉన్నది ఆ గజేంద్రము. ప్రభు పరంధామ, ఇంక పోరాడలేకపోవచున్నాను తండ్రి. శక్తి సన్నగిల్లుతోంది, ధైర్యం కుదురుటలేదు, ప్రాణములు తమ తమ స్థానాల్ని కోల్పోతున్నాయి, మూర్ఛ వస్తోంది ప్రభు. ఈ దేహము అలసి సొలసి అణగారిపోయింది తండ్రి. ఇంక నీవే తప్ప ఇతరులు నన్ను కాపాడలేరు స్వామి. ఈ మొసలితో పోరాడలేకున్నాను స్వామి. ఈ దీనిని తప్పులు మన్నించి నన్ను కాపాడ వేగమే రావా, నన్ను రక్షించు స్వామి అని పరి పరి విధాల ఆ ఏనుగు వేడుకొనుచున్నది. ఆ గజేంద్రుడు మరలా ప్రార్థిస్తూ అనాథలను ఆదుకునే ఆపద్బాంధవుడు నన్ను కూడా రక్షించునని ఆకాశమును చూచి తొండమును పైకి ఎత్తి సుదీర్ఘ నిట్టూర్పులు విడుస్తూ చెవులు రిక్కించి ఆ పరంధాముడు తన మొర వినునేమోనని ఎదురుచూస్తున్నది ఆ గజేంద్రుడు. అచట వైకుంఠపురమునందు కల్పవృక్ష సమూహములతోనున్న అమృత సరోవర తీరమునందు గల రాజనగరిలోనున్న మణిమయ కాంతులతో భవనములో కలువపూలు పరిచిన చంద్రకాంత పాన్పు మీద శ్రీలక్ష్మీదేవితో కూడి విహరించుచున్న ఆపన్న శరణాగత వత్సలుడైన శ్రీమన్నారాయణుడు తన భక్తుడైన గజరాజు యొక్క మొరవిని కాపాడతలచిన వాడై తత్తరపాటుతో తటాలన లేచి బయలుదేరాడు. శ్రీమన్నారాయణుడు గజేంద్రుని కాపాడే తొందరలో తన ప్రియసఖి అయిన లక్ష్మీదేవికి కూడా చెప్పక, శంఖచక్ర గదాది ఆయుధములను ధరించక, పరివారములను పిలవక, తన వాహనుడమైన గరుడునిపై కూడా అధిరోహింపక, జారిని జుట్టును గమనింపక, వేడుకలో లక్ష్మీదేవి కొంగుతో ముడివేసిన ఆమె పైట కొంగును కూడా గమనింపక తొందరపాటుతో ఈడ్చుచునే బయలుదేరాడు.
భక్తజనోద్ధారకుడైన శ్రీమన్నారాయణుడిట్లు సమస్త జంతుకోటి హృదయములయందు అమరియున్నవాడై గజేంద్రుని మొర ఆలకించిన వాడై గజేంద్రుని రక్షించుటియే ప్రథమ కర్తవ్యముగా భావించి తను పోవుట ఆలస్యమగునని తలంచి తనకంట ముందే శంకుచక్రాదులను పొమ్మని ఆనతిచ్చి ఆకాశ మార్గమున పోవుచున్న శ్రీమన్నారాయణను చూసి ఆయన దేవేరి లక్ష్మీదేవి కూడా ఆయనతో బయలుదేరినది. తన పతి అయిన శ్రీమన్నారాయణుడు ఎచ్చటకు పోవుచున్నాడో చెప్పడు. ద్రౌపది మున్నగ అనాథ స్త్రీల ఆర్తనాదముని రక్షింపదలంచెనో, వేదములను ఎవరైనా తస్కరులు తస్కరించారో, రాక్షసులు దేవతానగరిపై దండెత్తి వచ్చారో, దుర్జనులు మీ చక్రాయుధుడేడి అని దూషణ తిరస్కారములు నిందించరో అని పరిపరి విధాల తలపోస్తూ ఆయన వెనకే వెళ్ళుచున్నది లక్ష్మీదేవి. కారణము తెలియక పతిని వెంబడిస్తూ లక్ష్మీదేవియు, ఆమె వెనుక అంతఃపుర జనులు, వారి వెనుక గరుత్మంతుడు, అతని వెనుక విల్లును, కౌమోదకి, శంకు గదాది ఆయుధంబులను, నారద మహర్షిను విశ్వక్సేనుడును తోడుగా వచ్చిరి. కరుణాసముద్రుడైన శ్రీహరి గజేంద్రుని సత్వరమే కాపాడదలచి ప్రచండ ప్రళయ భీకరమైన తెల్లని కన్నులు మిరుముట్లు గొలిపినట్టి ప్రకాశవంతమైన నిప్పురవ్వల వెదజల్లుతున్న భూమి అదురునట్లు మిక్కిలి వేగముతో కోటి కాంతుల సమూహముతో ప్రకాశించుచున్న నిరాటంక వ్యాపితమైన దేవతలనందరినీ శత్రువుల నుండి కాపాడిన సుదర్శన చక్రాయుధమును విడిచెను శ్రీహరి. మేరు పర్వత శరీరాకృతి గలదియు కఠిన సమూహమున కంగారు పెట్టినదియు కామక్రోధములయందు మిక్కిలి ఆసక్తి కలదియు ఏనుగు యొక్క రక్తముతో ఆ ప్రదేశమంతా వ్యాపించబడి ఉన్నది. దప్పిక లేక శక్తి తగ్గక ఎంతో ఉత్సాహముతో ఏనుగును ఎట్లయినా జయించి విజయలక్ష్మిని వరించాలనే తపనతో మిక్కిలి పట్టుదలతో ఉన్న ఆ మొసలి వద్దకి సుదర్శన చక్రము చేరి వేగముతో తటాలన దాని శిరస్సును ఖండించి సంహరించినది. వెంటనే ఆ గజేంద్రుడు ఆనందభరితుడై మొసలి పట్టును విడిపించుకొని ఆ దేవదేవుడైన శ్రీ మహావిష్ణువుకు కృతజ్ఞతతో నమస్కరించినది. మొసలి మరణించినప్పుడు అందులో నుండి ఒక గంధర్వుడు వచ్చి శ్రీహరికి నమస్కరించి తన గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. మొసలి మరణించినప్పుడు అందులో నుండి ఒక గంధర్వుడు వచ్చి శ్రీహరికి నమస్కరించి గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. ఇక గజరాజుకి ఇంతటి పుణ్యం ఎలా వచ్చిందంటే, ఒకప్పుడు ద్రవిడ దేశాన్ని పరిపాలించే రాజు ఉండేవాడు. అతడికి అష్టాక్షరి మంత్రోపదేశాన్ని పొంది ఒక పర్వత శిఖరాన్ని చేరుకొని అక్కడ అష్టాక్షరి మంత్ర ఉపాసన చేద్దామని భావించాడు. అక్కడే మంత్రం జపిస్తుండగా అక్కడికి అగస్త్య మహర్షి వచ్చాడు. అయితే మంత్రజపం చేస్తుండందున మహర్షి రాకను గమనించక వచ్చినా లేవకపోవడంతో మహర్షి ఆగ్రహించి వెయ్యి ఏళ్లు గజరూపం అనుభవించమని శపించాడు. గజరాజుకు ప్రాణం పోయే సమయంలో గత జన్మలో చేసిన మంత్ర ఉపాసన వలన నారాయణుడిని శరణాగతి చేశాడు.
నారాయణుడు గజేంద్రుడిని కాపాడాడు. ఇక గంధర్వుడి విషయానికి వస్తే త్రికూట పర్వత సానువుల్లో ఒక సరోవరం ఉంది. దానికి సమీపంలోనే దేవల్లుడనే మహర్షి ఆశ్రమం ఉంది. ఒకనాడు ఒక గంధర్వుడు తన భార్యలతో సరోవరంలో చేసిన అల్లరికి కోపించిన దేవలుడు ఆ గంధర్వునికి సరోవరంలో మొసలివై పడి ఉండమని శపించాడు. ఆ విధంగా ఆ సరోవరంలో గంధర్వుడు మొసలిగా ఉన్నాడు. సుదర్శన చక్రం వలన తల నరకబడి శాప విమోచనం కలిగినది గంధర్వునికి. ఇది గజేంద్ర మోక్షం కథ. ఎవరైతే ఈ కథను శ్రద్ధగా వింటారో ఈ జన్మలో సకల శుభాలు అనుభవించి జన్మరాహిత్యం పొందుతారు.